మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హరే కృష్ణ ఆత్మబంధువులకు, నేను డాక్టర్ గుమ్మడవెల్లి శ్రీనివాస్. సో ఈరోజు ఒక మంచి టాపిక్ ఏంటంటే, ఈ మధ్యలో చాలామందిని గమనిస్తున్నాం, యంగ్స్టర్స్, ముఖ్యంగా యంగ్ పిల్లలు ఉన్నారు కదా, అప్పుడే పెళ్ళి అయిన వాళ్ళు, అంటే 25 to 30 years or 40 years, అంటే 20 to 30 years marriages తక్కువ జరుగుతున్నాయి అనుకోండి, 30 ప్లస్లో జరుగుతున్నాయి కదా. చాలామంది దంపతులు, ప్రధానంగా పిల్లలు లేనటువంటి దంపతులను మనం చూస్తున్నాం. మోర్ దెన్ 40% ఉంది ఇప్పుడు. సో పిల్లలు లేనటువంటి దంపతులకు ముఖ్యంగా అంటే మేల్ తరపు నుంచి ఆలోచిస్తే శుక్రకణాల యొక్క సంఖ్య మరియు సంఖ్య తగ్గడము, శుక్రకణాల యొక్క సంఖ్య తగ్గినా కూడా ఇంకొక సమస్య ఏమొస్తుందంటే మొటిలిటీ అని ఉంటుంది. సో మొటిలిటీ అంటే శుక్రకణాలు రిలీజ్ అయినాక అవి ఫాస్ట్గా ఎగ్గును రీచ్ అయ్యేటువంటి శక్తి అన్నమాట. అంటే వాటిలో స్తబ్దత ఉండడము, వాటికి అంటే ఈదడానికి కావాల్సినటువంటి తోక ఉంటుంది శుక్రకణానికి, ఆ తోక డ్యామేజ్ అయి ఉండడం, లేదా ఆ శుక్రకణం అక్కడ దగ్గర అండం దగ్గరికి వెళ్ళినాక కూడా అది డ్రిల్ చేయడానికి కావాల్సినటువంటి యాక్రోజోమ్ అని చెప్పి ఒక ముళ్ళు లాగా ఉంటుంది అనమాట. ఏది శుక్రకణం యొక్క ఫ్రంట్ భాగంలో, ఏరోప్లేన్కి కనుక ఫ్రంట్గా ఉంటుంది చూసారా అలా. సో అలా అది డ్రిల్ చేయాలి. అయితే ఆ డ్రిల్ చేసేటువంటి పరికరం లేకపోవడం లేదా యాక్టివ్గా ఉండకపోవడం, ఇవన్నీ ఎట్లా అంటే మార్ఫాలజికల్లీ శుక్రకణాలలో ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. ఎక్కువగా చాలామందికి main problem bike riding. So bike రైడింగ్లో మనం కూర్చుంటాం కదా, ట్యాంకుకున్న సీటుకు మధ్యలో కూర్చోవడం వల్ల ఇతను అంటే జీన్ ప్యాంట్ వేస్తాడు, అందులో డ్రాయర్ ఉంటుంది మరియు ట్యాంక్. సో కొన్ని గంటల పాటు ఇప్పుడు బైక్ రైడర్స్ ఉంటారు కదా, ఇప్పుడు జెప్టో, జొమాటో, ఇలా ర్యాపిడో ఇలాంటి బైక్ రైడర్స్ పాపం వాళ్ళు కంటిన్యూస్గా రైడింగ్ చేస్తూ ఉంటారు, సమ్ 6 hours 8 hours. అట్లాంటి కేసులలో మనం ఆలోచించేది ఏంటంటే అక్కడ టెస్టిస్ బాగా టెంపరేచర్ పెరిగిపోయి శుక్రకణాల యొక్క డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. సో ఈరోజు అట్లా శుక్రకణాల డ్యామేజ్కు ప్రధాన కారణాలు చాలా ఉన్నప్పటికీ ఇక్కడ మనము ఆహార పదార్థాలలో ఏం తీసుకుంటే the best. First of all శుక్రకణాల డ్యామేజ్ను మనం అంటే ఆపాలి అంటే ఫస్ట్ నేను ఇదివరకు చెప్పానండి, అంటే అందరికీ కొంచెం ఇబ్బందికరమైనటువంటి విషయమే, ఫార్మల్స్ వేయండి. అంటే వీలైనంత వరకు జీన్ ప్యాంట్ తీసేసి ఫార్మల్స్ వేయండి. రెండోది లోపల డ్రాయర్ తీసేసి నెక్కర్ వేసుకోండి, లోపల నెక్కర్, ఇది మస్ట్ అండ్ should అనమాట. మూడవది లోతైన దిగుడుగా ఉన్నటువంటి బైక్స్ను ఆపేయండి. అంటే స్పోర్ట్స్ బైక్ అంటాం చూడండి, అట్లాంటిది ఆ మోడల్ కాకుండా ప్లెయిన్గా, అంటే ట్యాంకుకు సీటుకు మధ్యలో ప్లెయిన్గా ఉండేటువంటి సమాంతరం అంటారు చూడండి, హారిజాంటల్గా ఉండేటువంటి బైక్ను మీరు ఎంచుకోండి. ఇది కొంచెం ఆలోచించాలి, ఇది మెయిన్ అనమాట.
ఇక ఆహార పదార్థాలకు వచ్చేసరికి ashwagandha is the best remedy అండి. అశ్వగంధ మీకు పౌడర్ దొరుకుతుంది. ఉదయం 5 గ్రాములు, సాయంత్రం 5 గ్రాములు గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగి ఒక గ్లాస్ మిల్క్ కనుక తీసుకుంటే, అంటే పాలల్లో కలపొద్దు అశ్వగంధను, సపరేట్గా అయితే చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఏదైనా సెమినల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, మ్యాక్సిమం చాలామందికి సెమినల్ ఇన్ఫెక్షన్స్ మోస్ట్ కామన్లీ చూస్తాం. ఇంకొకటి పల్లేరుగాయల పౌడర్ దొరుకుతుందండి. మీరు పల్లేరుగాయలు తీసుకోవచ్చు, దొరుకుతాయి, లేదా పౌడర్ కూడా డైరెక్ట్ దొరుకుతుంది. పల్లేరుగాయల పౌడర్ను డికాక్షన్ లాగా చేసుకొని తాగొచ్చు, రోజు ఒక కప్పు, లేదా సాయంత్రం పల్లేరుగాయల అంటే డికాక్షన్ ఉదయం సాయంత్రం డికాక్షన్ తీసుకోవడం, పల్లేరుగాయల పౌడర్ను నీళ్ళలో కలుపుకొని తాగడం కొంచెం ఘాటుగా ఉంటుంది కానీ it's amazing పనిచేస్తుంది. పల్లేరుగాయలు it's very cheap. మూడవది వచ్చేసి శతావరి. సో శతావరి కూడా మనకు పౌడర్ దొరుకుతుంది. ఉదయం 2 స్పూన్స్, సాయంత్రం 2 స్పూన్స్ రెగ్యులర్గా తీసుకోండి. ఇట్స్ అది కంటిన్యూగా సెమెన్ యొక్క వాల్యూమ్ పెంచుతుంది, సెమెన్ యొక్క అంటే స్ట్రెంగ్త్ పెంచుతుంది, మరియు సెమెన్కు సంబంధించినటువంటి ఏమంటారు అంటే ఇన్ఫెక్షన్స్ను ఇవన్నిటిని తగ్గించడానికి ఇవన్నీ 3 ఉపయోగపడతాయండి. 3 ఇండివిజువల్గా వాడచ్చు, లేదా 3 కలిపి కూడా వాడుకోవచ్చు, లేదా 3 సపరేట్గా వాడుకోవచ్చు. ఇలా మీరు ఇవి ఏమి ఎంతగా ఎక్కువ తీసుకున్నా కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేకున్నటువంటి ఆహార పదార్థాలు. The best ఏంటంటే మనం రోజు తీసుకునేటువంటి ఆహార పదార్థాలలో ముఖ్యంగా అంటే టెంపరేచర్ తగ్గడానికి మనము చూడాలండి. ఆహార పదార్థాలలో బ్లాండ్ డైట్కి వెళ్ళిపోండి. అంటే చాలామంది ఏం చేస్తారంటే బిర్యానీలు తినడము, మసాలా తీసుకోవడము, బగారా బిర్యానీ, లేకపోతే బాగా ఘాటైనటువంటి సుగంధ ద్రవ్యాలు ఎక్కువగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు తీసుకున్న వాళ్ళకు శుక్రకణాల సంఖ్య తక్కువగా ఉన్నట్టుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఆహార పదార్థాలలో ఎటువంటి గరం మసాలా కానీ మసాలా లేకుండా ట్రై చేయండి. మీకు త్వరలోనే ఆ యొక్క శుక్రకణాల సంఖ్య పెరగడానికి అవకాశం ఉంది. హరే కృష్ణ.